అసలు యూజువల్‌గా ఒక కపుల్ ఈ IVFకి ముందు ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి? ఇప్పుడున్న జనరేషన్‌లో అంటే అంత టైం ఎవరికీ లేదు. మనం టెస్టులకి పిలిచినా వచ్చే సిచ్యువేషన్‌లో ఎవరు లేరనమాట. అసలు అంటే ఎలాంటి టెస్టులు ఉంటాయి వాళ్ళకి?
IVF అంటే మనము అప్రోచ్ అయ్యే దాన్ని బట్టి ఉంటుంది. చాలా సింపుల్గా, ఈజీగా, పేషెంట్ ఫ్రెండ్లీగా కూడా చేయొచ్చు. సో ఒక్కసారి వైఫ్ అండ్ హస్బెండ్ వస్తే ఇద్దరికీ టెస్టులు చేస్తాం. వైఫ్కేమో ఎగ్ రిజర్వ్ ఎలా ఉంది, యూట్రస్ ఎలా ఉంది అని చెక్ చేస్తాము. హస్బెండ్కి ఏమో సెమెన్ అనాలిసిస్ చెక్ చేస్తాం అనమాట. వన్ స్టాప్ క్లినిక్ అంటాం. అలానే ఇవన్నీ బాగానే ఉంటే ట్యూబ్స్ చెక్ చేస్తాం. ట్యూబ్ టెస్ట్ కూడా నార్మల్లే ఉందనుకోండి, ఎంత టైం ట్రై చేశారు ప్రెగ్నెన్సీ కోసం అనేది చూస్తాం. ఒక 6 మంత్స్, 1 ఇయర్ అయింది అనుకుంటే కంటిన్యూగా అట్లానే ట్రై చేయండి అని చెప్తాము. లేదు, ట్యూబ్స్ ప్రాబ్లం ఉంది, స్పర్మ్ ప్రాబ్లం ఉంది అంటే సరే IVF అని చెప్తాం కదా. సో సెకండ్ డే వస్తారనుకోండి, second day just hormone test ఉంటాయి, ప్లస్ ఒక స్కాన్ ఉంటుంది. ఆ స్కాన్లో అంతా హార్మోన్స్ అంతా బాగానే ఉంటే ఇంకా ఇంజెక్షన్ స్టార్ట్ చేస్తాము. అంతేగాని ఓ చాలా టెస్ట్లు ఉంటాయి, మళ్ళీ మళ్ళీ రావాలి అట్లాంటిది ఏం లేదు. చాలా ఫ్యూ విజిట్స్ ఉంటాయి.
అంటే ఎన్ని స్టేజ్ ఉంటుంది దీనికి? ఈ ప్రాసెస్లో ఎన్ని స్టేజెస్ ఉంటాయి?
ఫస్ట్ ఇంజెక్షన్స్ ఇస్తాము, second day up to 10th day. మధ్యలో 2 to 3 scans ఉంటాయి. ఆ తర్వాత ఎగ్ పికప్ ఒక స్టేజ్ అనుకోండి. ఆ తర్వాత ఎంబ్రియోస్ ఫామ్ అయ్యాక ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేస్తాం. ఎంబ్రియోస్ ఫ్రీజ్ చేశాక మళ్ళీ నెక్స్ట్ సైకిల్లోనే ట్రాన్స్ఫర్కి ప్లాన్ చేస్తాం. సో 2 స్టేజెస్ అన్నట్టు తీసుకోవచ్చు.
ఓకే. మామూలుగా అంటే ఈ ఇన్ని స్టేజ్ల కోసం మనం మాట్లాడుకుంటున్నాం, అంతా ఓకే, ట్రీట్మెంట్స్ కోసం మాట్లాడుకుంటున్నాం. విమెన్కి ఒక నార్మల్ సైకిల్ పీరియడ్లోనే, పీరియడ్ సైకిల్లోనే మూడ్ స్వింగ్స్ అనేవి చాలా చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ ప్రాసెస్లో ఇంకా అంటే డల్ అయిపోవటం, ఆ కాన్ఫిడెన్స్ మిస్ అవ్వటం, ఇలాంటి ఏమైనా సిచ్యువేషన్స్ మీరు చూసారా? అసలు ఎందుకు అలా జరుగుతుంది?
ఫర్టిలిటీ ట్రీట్మెంట్ are పిల్లలు పుట్టట్లేదు అంటేనే మన సొసైటీలో అది చాలా పెద్ద స్టిగ్మా.
అవును.
సో అది ఉన్నప్పుడు ఏమంటే చాలా మంది డిప్రెషన్లోకి వెళ్ళిపోవటము, మాకే ఎందుకు ఇట్లా అనుకోవటము అనేది ఉంటుంది. ప్లస్ ఈ స్ట్రెస్, డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, వర్క్ బ్యాలెన్స్ చేసుకోవటం, ఇదంతా కూడా బిల్డ్ చేస్తుంది స్ట్రెస్ని. సో దానివల్ల ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ ఎఫెక్ట్ అవటం, I mean wife and husband మధ్య కోఆర్డినేషన్ తక్కువ అవటం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయని చూస్తూ ఉంటాం అన్నమాట.
సో దీనివల్ల కొంచెం అప్సెట్ అవుతారు. కానీ మా క్లినిక్లో ఏంటంటే కౌన్సిలర్స్ ఉంటారు. ఏదన్నా ఇట్లాంటిది ఉంది అంటే కొంచెం డిస్కస్ చేస్తాము. నేను కూడా ఒక్కోసారి మాట్లాడుతూ ఉంటాను వాళ్ళతో. సో ఇలాంటి సిచ్యువేషన్స్ని ఓవర్కమ్ చేయగలిగితే, కొంచెం సపోర్టివ్గా ఉంటే ఓవర్కమ్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ ఫ్యామిలీ సపోర్ట్ కూడా మనకి ఇండియాలో చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ సిచ్యువేషన్ ఈజీగానే టైడీ అప్ చేసుకుంటారు. కాకపోతే ఎప్పుడన్నా నెగిటివ్ సైకిల్ వచ్చింది అనగానే చాలా డిప్రెస్ అయిపోతారనమాట. ఇంత ట్రీట్మెంట్ చేసుకున్నాము, రిజల్ట్ వస్తుంది అనుకొని ఎక్స్పెక్టేషన్స్ చాలా హైగా ఉంటాయి కాబట్టి అలాంటప్పుడు కొంచెం మనము క్లినిక్ నుంచి, డాక్టర్ వైపు నుంచి, ప్లస్ ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఉంటే ఓవర్కమ్ చేసుకొని మళ్ళీ ముందు వెళ్ళటానికి.
యెస్. అవును. అవును. పాజిటివ్ థింకింగ్‌తో వచ్చేవాళ్ళు కొంతమందయితే, నెగెటివ్‌గానే అంటే ఖచ్చితంగా వస్తుందా? రాదా? అనే ఒక థాట్‌తో వచ్చేవాళ్ళు చాలా మందుంటారు. ఈ IVF తర్వాత ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వస్తుందా మేడం?
ఇప్పుడు మాకు గ్యారంటీ ఇవ్వాలా, 100% వస్తుందంటేనే మేము చేయించుకుంటామంటారు. కాకపోతే ఏమంటే దో 40 ఇయర్స్ అయిపోయినా కానీ ఇదిగో ఈ ఎంబ్రియో పెడితే మీకు ఈ మంతే ప్రెగ్నెన్సీ వస్తుందని మనం ఎవరికీ చెప్పలేం ప్రస్తుతం ఉన్న టెక్నాలజీని బట్టి. కానీ అట్లీస్ట్ 50 ప్రాబబిలిటీ చెప్పగలుగుతాం. ఇదిగో 10 మందికి చేస్తాం, వాళ్ళల్లో మీ ఎంబ్రియో క్వాలిటీ, మీ అకౌంట్ బాగుంది కాబట్టి మీకు 50 to 60% వస్తుంది. ఆ 5-6 మెంబర్స్ ఎవరు ఆ 10 మెంబర్స్లో అనేది చెప్పలేం.
ఓకే.
ఆ 4 మెంబర్స్ 5 మెంబర్స్ మిగిలిపోయిన వాళ్ళకి వాళ్ళ ఎంబ్రియోస్ ఉంటే సెకండ్ టైం కల్లా మెజారిటీ ఇంకొక ముగ్గురు నలుగురికి పాజిటివ్ వస్తుంది అనమాట. సో గ్యారంటీ అని చెప్పచ్చు, కానీ ఫస్ట్ టైమా, సెకండ్ టైమా, థర్డ్ టైమా అనేది చెప్పలేం.
ఏ స్టేజ్‌లో వస్తుందనేది.
ఏ స్టేజ్లో వస్తుంది అనేది చెప్పలేము.
ఓకే.
ఓవరాల్గా అయితే వస్తుంది, అదైతే గ్యారంటీ ఇవ్వగలుగుతాం.
ఓకే.